మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు కార్మికులకు ఇచ్చినటువంటి మాట తప్పిన జగన్మోహన్ రెడ్డి, కార్మికులకు ఇచ్చే మాట తప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి.
ఇవాళ ఇప్పుడు మేమేం దాడి కూడా చేశారు ఓసారి, రెండు సార్లు చేశారు. దాంతో ఇద్దరు మహిళలు గాయపడ్డారు. అంబేద్కర్ సర్కిల్ దగ్గరేమో ఇద్దరు మహిళలు స్పృహ కోల్పోయారు. అసలు విచక్షణంగా అసలు ఎటువంటి పైశాచిక ప్రభుత్వం అంటే అసలు మహిళలు అని కూడా చూడకుండా ఎలా వాళ్ళ మీద దౌర్జన్యం చేయడాన్ని నేను ఖండిస్తున్నాను. మేము మా మిత్రులు పార్టీలన్నీ కూడా ఖండిస్తున్నాము. ఇటువంటి ఒక నియంత్రిత ధోరణికి త్వరలో తుది ముట్టించాలి ప్రభుత్వాన్ని, అంత మొనర్చాలని ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు ఆల్రెడీ. రేపు ఎన్నికల్లో ఏంటో చూపిస్తాము. మన వాళ్ళ అని ప్రతి వాళ్ళు ఆ ఎన్నికలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు నిశ్శబ్దంగా ఉన్న ఒక సునామీ వచ్చే ముందు ఎలా ఉంటుంది నిశ్శబ్దంగా అలా ఉంది. ఎందుకంటే ఎవరన్నా వాళ్ళ ప్రభుత్వ విధానాలకు ఏదైనా వేలెత్తి చూపించినా, లేకపోతే అడిగినా, ప్రశ్నించినా, నిరసన తెలియజేసినా వాళ్ళ మీద కేసులు పెట్టడం, లేకపోతే వాళ్ళని భయాందోళనకు గురి చేయడం, ఇది పరిపాటి అయిపోయింది ప్రభుత్వానికి. ఎవరు భయపడాల్సిన పని లేదు. మేము అందరం కూడా మీతో ఉన్నాం, తప్పకుండా మీకు న్యాయం చేస్తాం. రేపు ప్రభుత్వం వచ్చాక తప్పకుండా
పోలీసులు తొక్కుకుపోయినారు, మాకు కడుపు నిండలేదని మేము కొట్లాడి ఈటికి ఎక్కితే మమ్మల్ని తొక్కుకుపోయినారు. మమ్మల్ని
ఆడవాళ్ళని కూడా చూడకుండా ఎంత గౌరవం ఇచ్చేవాళ్ళం ఇప్పుడు, ఎంత గౌరవం ఇచ్చే
మేమే ఉండాలి.
వాళ్ళు
చచ్చినా మేమే ఉండాలి, పందులు చచ్చినా మేమే ఉండాలి, లాస్ట్కి జీవాలు చచ్చిపోతాయి చూడు, దానికి మేమే ఉండాలి. మేమే ఎత్తుకోవాలా?
మీ వల్లే కదా.
కాంగ్రెస్ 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 ఈరోజు ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు, కార్మికుల పట్ల ముఖ్యమంత్రి గారు మొండి వైఖరి.
వస్తాయి ముందులే మంచి కాలం ముందు ముందు అంతే. ఆశ బతకాలి, మన ఆశ కాదు, జరిగి తీరుతుంది తప్పకుండా. తెలుగుదేశం రావాలా రాష్ట్రంలో, అయితే వాళ్ళ ప్రపంచ పటంలోనే మన రాష్ట్రం కనిపించకుండా పోయే ప్రమాదం ఉంది. ఇదివరకు మన ఉనికిని మనం కాపాడుకున్నాం. తర్వాత రామారావు వచ్చాక చంద్రబాబు నాయుడు గారితో చాటుకున్నాం. ఇవాళ మళ్ళీ మనం మన ఉనికిని కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నాం. ఈరోజు మనం మన తెలుగు వాళ్ళంతా మనం చూసాం, ఒక రాష్ట్రంలో ఎలాంటి బుద్ధి చెప్పారు ప్రభుత్వాలకి, ఉన్న ప్రభుత్వానికి. తిరిగి అదే పునరావృతం కాబోతుంది మన రాష్ట్రంలో, అదే జరిగి తీరుతుంది. మేము ఎప్పుడు మీకు అండదండగా ఉంటామా. ఏమున్నా లక్ష్మి గారు ఉన్నారు, మా వాళ్ళంతా ఉన్నారు, కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. మీరు ఏమున్నా కూడా మీ అవసరాలు ఏమున్నా కూడా తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోరికలు మేము తీరుస్తాం. మీ అవసరాలు తీరుస్తాం. ప్రస్తుతానికి మీ కోరికలు రేపు ప్రభుత్వం వచ్చాక తప్పకుండా వాటిని తీరుస్తాం. మన కోసం, మన ఆరోగ్యాల కోసం, మన పట్టణం కోసం, మన ఊరు కోసం వాళ్ళు నిరంతరం శ్రమించేవాళ్ళు. అటువంటిది ఇచ్చిన హామీ పెంచుతాము. రాగానే ఏదో ఉత్త వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఇవాళేమో పూర్తిగా వాళ్ళని నిర్లక్ష్యం చేసేసి ఇట్లా రోడ్ల పాలు చేసి వాళ్ళు వాళ్ళ ఎటువంటి ఒకరు చెప్పండమ్మా, ఒకరు చెప్పండమ్మా.
గౌరవనీయులు హిందూపురం ఎమ్మెల్యే గారు గౌరవనీయులు బాలకృష్ణ గారికి మన అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ స్వాగతం, సుస్వాగతం.
అండ్ ఇది ఇంజనీరింగ్.